కూరలు ఎన్నున్నా చాలామందికి ఫేవరెట్ మాత్రం పచ్చి పులుసే అవుతుందండి. నాకు కూడా pachipulusu అంటే చాలా ఇష్టం. కానీ ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాను, అందుకే మీ అందరికీ చూపించేస్తున్నాను. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుని పచ్చిమిర్చి, టమాటా రెండు కాస్త మగ్గిన తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసుకొని పసుపు, ఉప్పు వేసి మగ్గనివ్వాలి. అవి మగ్గే లోపల మనం ఎంతైతే pachipulusu చేసుకోవాలనుకుంటున్నామో అన్ని వాటర్ తీసుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని ఆ చింతపండు వాటర్లో ఈ మగ్గిపోయిన ముక్కల్ని వేసి తిప్పేయాలండి. అవి ఆల్రెడీ మగ్గిపోతాయి కాబట్టి గరిటతో కొంచెం స్మాష్ చేస్తే మెత్తగా అయిపోతుంది. ఆ పేస్ట్ అనేది వాటర్లో ఈజీగా కలిసిపోద్ది అనమాట. ఆల్రెడీ మనం ముక్కల్లో ఉప్పేస్తాం కాబట్టి కొంచెం చూసుకొని ఉప్పేసుకోవాలి. లాస్ట్లో పచ్చి ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుంటే అబ్బా టేస్ట్ మాత్రం అద్దిరిపోయిందండి అసలు.